Welcome to G News Global. నేను మీ గణేష్. ప్రజలారా, దీన్ని ఒక ఆర్ఎన్బి అధికారులకు షేర్ అవుతాడు చూడండి. ఎందుకంటే ఇది అందరికీ తెలవాలి, ఈ రోడ్డు భద్రత విషయం తెలవాలి, ఈ రోడ్డు డ్యామేజ్కి సంబంధించిన విషయాలు తెలవాలి, చాలా విషయాలు తెలవాలి. ఎందుకంటే ఎక్కడ రోడ్లు చూసినా గుంతలు గుంతలుగా మారి ఉన్నాయి. ఏడ చూసినా కానీ కనీసం రోడ్లు నాణ్యత లేదు. ఇక్కడ ఆర్ఎన్బి అధికారుల ఆఫీస్ ఉన్నట్టే కానీ అది పేరుకే ఆఫీస్. ఇది చూడండి, తెలంగాణ ప్రభుత్వం రహదారుల మరియు భవనముల శాఖ ఉపకార్యాక ఇంజనీర్ వారి కార్యాలయం కాటారం. ఇదేంటిది? ఇది office of the deputy executive engineer. ఇది డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి కార్యాలయం. ఎవరు ఉండాలి? డిఈ గారు ఇక్కడ ప్రతిక్షణం ఇక్కడ ఉండాలి, ఇక్కడ సమస్యలు తెలుసుకోవాలి, ఏది ఉన్నా కానీ దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలపాలి. కానీ ఇక్కడ ఎవ్వరు ఉండరు. ఇది కేవలం పేరుకే మాత్రం ఇది ఆఫీసు. ఇగో ఎప్పుడు చూసినా ఈ గేట్లు వేసే ఉంటాయి. ఇంట్లో ఓ అధికారి ఉండడు, ఓ వాచ్మెన్ ఉండడు, ఓ అటెండర్ ఉండడు, ఎవ్వరు ఉండరు. పేరుకే భవనం. ఏదైనా సమస్య వస్తే రోడ్డు వాళ్ళకు సంబంధించిన సమస్య వచ్చినా కానీ, ఇతర ఏదైనా సమస్యలు వచ్చినా కానీ, ఒక సమాచార హక్కు చట్టం కింద ఏదైనా లెటర్ ఇద్దామన్నా కానీ ఎక్కడికి పోవాలి? భూపాలపల్లి పోయి అక్కడ అప్పచెప్పాలి. ఇక్కడ ఈ ఆఫీసులో ఇవ్వడానికి ఎవరు ఉండరు. ఏదైనా సమస్య వచ్చినా కానీ చెప్పుకుందామంటే ఇక్కడ ఆఫీస్ వాళ్ళు ఎవరు ఉండరు. కేవలం ఇది పేరుకు మాత్రమే ఆఫీసు. ఇది ఏంటంటే కేవలం కొన్ని వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం మాత్రమే వాడుతున్నట్టు సమాచారం. ఎందుకు అంటే చూడు, ఒక గవర్నమెంట్ ఆఫీసు ఇది ఈరోజు వర్కింగ్ డేనే. వర్కింగ్ డే రోజు కూడా గేటుకు తాళాలేసి పోయిర్రు అంటే చూడండి, నేను గత నెల నుంచి చూస్తూ ఉన్నా ఈ ఆఫీస్ను. ఒక్క రోజు అంటే ఒక్క రోజు గేట్ తీసిన తావులేదు. మీకు గేట్ అవతల దునికైనా ఇప్పుడు నేను ఆ ఆఫీస్కి సంబంధించిన పూర్తి చూపెడతా. ఇది ఎక్కడ షేర్ చేస్తారు అంటే రేవంత్ రెడ్డి పోయేదాకా షేర్ చేయాలి. ఎవరు ఆర్ఎన్బి అధికారులు ఎవరైనా హయ్యర్ ఆఫీసర్ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి ప్రజలారా. దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఈ ఈలు డీలు దాని కింద ఉన్న ఇంకెవరైతే ఉంటారో ఎస్ఈలు వీళ్ళందరికీ కూడా మెమోలు ఇష్యూ కావాలి. ఎందుకంటే ఒక ఆఫీస్ పెట్టి వృధాగా వదిలేస్తూ ఉన్నారు. సమస్య చెప్దామంటే భూపాలు వెళ్ళిపోవాలి. ఈ ఆఫీస్ ఎందుకు కట్టిర్రు మరి ఇక్కడ? దీనికి భయం పని లేక కట్టిర్రా దీన్ని? దీనికి ఎందుకు కట్టిర్రు? సిమెంట్ ఎక్కువ ఇట్లా కట్టిర్రా? దేని గురించి కట్టిర్రు వీళ్ళు? దీనికి సమాధానం తప్పకుండా వీళ్ళు చెప్పాలి. ఇక్కడ డిఈ గారి ఆఫీస్ అని ఉన్నది, డిఈ గారు దీనికి సమాధానం చెప్పాలి ప్రజలకు. ఈ ఆఫీస్ ఎందుకు కట్టిర్రో కూడా మీరు సమాధానం చెప్పాలి. మీకు లోపలి పోయి చూపెడతా.
ఇది లోపటి భాగం చూద్దాం రండి. ఇగో లోపటి భాగంలో ఏం ఉండదు, కేవలం తాళాలు వేసి ఉంటాయి ఆఫీసు. ఇగో చూడండి, ఇగో లోపటి భాగంలో ఏం ఉండదు, తాళాలు వేసే ఉంటాయి. ఇగో ఇదే ఎప్పుడు ఎప్పుడు చూసినా ఇదే తాళం ఉంటుంది తప్ప ఇక్కడ ఆఫీసర్లు ఎవరు ఉండరు. పేరుకే ఇది ఆఫీసు. ఏం office? Deputy executive engineer office. కానీ ఇక్కడ ఆఫీసర్ ఉండడు, ఒక వాచ్మెన్ ఉండడు, ఎవరు ఉండరు. పేరుకు ఒక బిల్డింగ్ కట్టారు, దీన్ని జనకిడిచిపెట్టినట్టున్నది పాటు. దీనికి బాధ్యులు ఎవరు అసలు? ఇక్కడ ఒక ఆఫీసర్ ఉంటే కనీసం రోడ్లకు సంబంధించిన సమస్యలు చెప్పుకోవడానికైనా, రోడ్లకు సంబంధించిన ఆర్టీఐలో ఏదైనా సమాచారం కావాలన్నా ఇవ్వడానికైనా కానీ, ఇతర ఏదైనా ప్రజా సమస్యలు చెప్పుకోవడానికి ఉంటుంది కదా. మరి ఉన్నప్పుడు ఇక్కడ ఈ గెస్ట్ ఇది ఈ ఆఫీస్ కట్టినప్పుడు ఎందుకు మరి ఇది ప్రజా సమస్యలు చెప్పుకోవడానికి ఆఫీస్ కట్టినరా, లేదంటే ఉత్తగానే కట్టి కోతులకు పందులకు కుక్కలకు జనకిడిచి పెట్టడానికి ఇట్లా ఆఫీస్ కట్టినరా? కిటికీల నుంచి లోపల చూద్దాం అసలు ఈ కిటికీల నుంచి చూద్దాం. ఈ కిటికీల నుంచి ఏమన్నా అసలు ఉన్నాయా ఇంట్లో ఫైళ్ళు, లేకపోతే అన్నీ తరలించుకున్నారా వీళ్ళకి వీళ్ళు? అగో లోపల ఆఫీసు, అగో చూడ టేబుల్ చూడండి మిత్రులారు, ఇగో టేబుల్ ఎట్లున్నాయి చూడండి. లోపల మంచిగా ఆల్చుకొని గ్లాసులు పెట్టి పోయిండ్రు అక్కడ. కానీ మొత్తానికైతే ఇంట్లో ఎవరైతే ఉండరు. హలో, ఉన్నారా ఎవరన్నా? హలో సార్, భారీ శబ్దాలు వస్తున్నాయి రూమ్లో నుంచి, ఉన్నారా ఎవరన్నా? ఉంటే కొంచెం డోర్ తీస్తారా? తుస్సు, ఏం లేదు. ఇది పేరుకే ఆఫీసు, కేవలం తెల్లగా కనబడుతుంది అంతే. ఇలా ఎటువంటి ఆఫీసర్లు ఉండరు, ఎటువంటి కార్యక్రమాలు జరిగాయి. ఏం చేద్దామన్నా కానీ ఏం తుస్సు, డొల్ల అంతా మొత్తం డొల్ల. మొత్తానికైతే ఇవి కోతులు మాత్రం నివాసం ఉంటున్నాయి. అటో కోతి పోతుంది, ఇగో ఇటో కోతి. కోతులకు మాత్రం నివాసం పెట్టినట్టున్నది. ఇది కోతుల సంరక్షణ కోసం ఈ బిల్డింగ్ కట్టినట్టున్నది. దీని మీద ప్రజలారా ఒకసారి మీరు ఆలోచించండి. ఏదైనా ఆఫీస్ ఉంటే ప్రజలకు ఉపయోగపడుతుంది అని చెప్పి గవర్నమెంట్ దాన్ని కట్టిస్తారు. కానీ ఏదైనా ఆఫీసు ఇక్కడికి వచ్చిన తర్వాత పలానైనా అధికారి లేడు అని చెప్పి ఒక ట్వంటీ థర్టీ సార్లు అంటే ఇరవై ముప్పై సార్లు మర్రిపోతే ఎట్లా అనిపిస్తుంది? మీకు తెలిసే ఉంటుంది. ఏదైనా చిన్న సమస్య రావాలన్నా అక్కడికి పోవాలి, ఇక్కడికి కలెక్టరేట్ పోవాలి. ఇక చూడండి, ఇది దుస్థితి. ఆర్ఎన్బికి సంబంధించిన ఆఫీసులో ఇగో ఇట్లాంటి కార్యకలాపాలు నడుస్తూ ఉన్నాయి. ఆఫీసు నిరుపయోగంగా ఉంది. దీని మీద తక్షణమే స్పందించి మంత్రి గారు దయచేసి ఇక్కడ ఒక అధికారి ఉండేటట్టు మీరు ఏర్పాటు చేయండి. లేదంటే ఈ ఆఫీసును ఎవరికన్నా ఇందిరమ్మ ఇల్లు పేరు మీద ఎవరికన్నా ఈర్రి ఆడు పేదోడు బాగుపడతాడు. ఇది మొత్తం స్టోరీ. చూస్తూనే ఉండండి G news global. నమస్తే.